భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు ప్రయాణం వలన మా బతుకులు దుర్భరంగా తయారయ్యాయని ఆటో డ్రైవర్లు అన్నారు. రోజూ ఆటో తోలుకొని తమ కుటుంబాలను పోషించేవారన్నారు. మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుంచి ఆటోలు నడిపించే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోజుకు 300 నుంచి 500 ఆటో నడిపితే వచ్చేదని, తమ కుటుంబాలను పోషించే వారమని అన్నారు. ఆటోలు మహిళలు వచ్చే పరిస్థితి లేదని, నెలవారీగా ఈఎంఐలు కట్టలేని పరిస్థితి ఉందన్నారు. ప్రభుత్వం వెంటనే మహాలక్ష్మి పథకంను సడలించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లకు మెమొరాండం అందజేశారు.
మీరు అర్హత ఉంటే అందరికీ ఇస్తున్న పార్టీలకు ఖచ్చితంగా పేదవాడు అర్హత ఉంటే అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించే వ్యవస్థ నాది. సంవత్సరానికి 3500 ఇల్లు అయితే మన 2500 ఇల్లు అదనంగా తీసుకొచ్చిన ఒక సంవత్సరానికి 6000 ఇల్లు. ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి నా పిల్లల్లో ఇందిరమ్మ ఇల్లు కట్టేయాలి, గడ్డిల్లు లేకుండా చేయాలనేది నాకున్న ఆలోచన.
మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే ఉచిత బస్సును సడలించాలి, మా గవర్నమెంట్ ఇస్తున్న 12 రూపాయలను తక్షణమే అమలు చేయాలి, ప్రమాద బీమా 5 లక్షల తక్షణమే అమలు చేయాలి, ఉచిత బస్సును సడలించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి, మా ఆటో డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కట్టాలి, ఉచిత బస్సుని వెంటనే సడలించి ఆటో డ్రైవర్ల బతుకులు బాగుపడే విధంగా చేయాలి. రేవంత్ రెడ్డి గారికి, మన పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి చేతులు వచ్చి నమస్కరిస్తున్నా, ఉచిత బస్సు సడలించి ఆటో డ్రైవర్లని ఆదుకోవాల్సిందిగా ఈ సభాముఖ నేను తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటో డ్రైవర్ల మీద జీవనోపాధి దాదాపు 10 లక్షల మంది జీవనోపాధి పొందుతున్నారు. ఎప్పుడప్పుడు మహాలక్ష్మి పథకం రావడం ద్వారా ఆటో డ్రైవర్ల బతుకు దారుణ పరిస్థితి ఉంది. చాలా మంది ఇప్పుడు ఎక్కడున్నా కానీ ఏడున్నా కానీ ఆటో డ్రైవర్కి సమాచారం ఇస్తే ఎలాంటి పరిస్థితి రోడ్డు లేకున్నా కానీ వాళ్ళ ఇంటికి క్షేమంగా తీసుకెళ్లేది ఒకటే ఎవరంటే ఆటో డ్రైవర్. అలాంటి ఆటో డ్రైవర్ జీవితం మీద ఇప్పుడున్న ప్రభుత్వం ఇలా చెరుగుల ఆట ఆడుకుంటుంది. తక్షణమే ఈ ఫ్రీ బస్సు అనేది ఎప్పుడు పెట్టారో దాన్ని సడలించాలి. ఆటో డ్రైవర్లది సంక్షేమం కోసం ఒక సంస్థని ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లకు ఇప్పుడు 12 సంవత్సరానికి 12,000 అన్నారు. అది కాకుండా నెలకు 2,000 రూపాయలు వెంటనే మంజూరు చేయాలి.
ఈ ఉచిత బస్సు ప్రయాణంతో మేము రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఈ బంద్ని ప్రకటించడానికి ప్రతి ఒక్క అడ్డా నుంచి బయ్యారం అయితేమి, పినపాక అయితేమి, కరగూడెం అయితేమి, మణుగూరు అయితేమి, అశ్వాపురం అయితేమి, సారపాక నుంచి కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. కాబట్టి మా డిమాండ్స్ ఏంటంటే మాకు ఉచిత బస్సు విషయంలో కొన్ని సడలింపులు కావాలి. కాబట్టి ఆ సడలింపుల మీద మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సంవత్సరానికి 12,000 అన్నారు. ఆ 12,000 కూడా ఇంతవరకు లేవు. ఆ 12,000 కాదు, మా డిమాండ్స్ ఏంటంటే ముఖ్యంగా ఆ నెలకు 1000 రూపాయలతో మేము బ్రతకలేము. మా బ్రతుకులు కూడా రోడ్డున పడ్డాయి. మా కుటుంబాలలో కూడా ఆత్మహత్యలు చేసుకునే ఆటో డ్రైవర్లు చాలా మంది ఏటూరు నాగారం అయితే, విల్లందు అయితేమి, అశ్వాపురం అయితేమి, సారపాక అయితేమి, బూర్గంపాడు అయితేమి, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కూడా ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు. మీ ఉద్దేశం ఏంటి? ఈ ప్రజాపాలనలో మమ్మల్ని ఇంత హీనంగా చూసే మీరు ఎందుకు ఇలా చూస్తున్నారు అనేది ఒకసారి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ సభాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము.